ఇది వచ్చేసి అనంతపూర్ జిల్లా బొమ్మనాల మండలం రాయదుర్గం తాలూకా గోవిందవాడ గ్రామం మెరుపు చేనులో గుంటకు పాసడం జరిగింది. పొద్దున్న ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు వరకు రెండున్నర చేనుల గుంటగా పదకొండు గంటలు నాలుగు ఎకరాలు రెండున్నర చేనుల గుంటగా ఆయలేదంటే తిరిగా చేసి చూపించే సత్తా మా కాడ ఉంది. సమాధానం అడగాలనుకున్నా నా ఎదురుగా వచ్చి అడిగితే కూడా తోలు తోలే కెపాసిటీ నా కాడ ఉంది. నా ఎద్దులతో కూడా అంత సత్తా ఉంది ఇక్కడ.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజైతే మనము రైతు గెలవాలి, రైతు నిలబడాలని ఆ యొక్క ఆకాంక్షతో ఆ యొక్క బలంతో ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజునైతే మనము అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి Govindawada గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి నేరుగా రైతు వారి పొలం దగ్గరికి వచ్చే ఈ రోజైతే రావడం జరిగింది.
గ్రామం తారకాపురం తారకాపురం తారకాపురం.
ఈ రోజు విషయానికి వచ్చినట్లయితే ఇంత ఎత్తున పెద్ద ఎత్తున వచ్చినటువంటి రైతులైతేనేమి ఇక్కడ ఉన్నటువంటి రైతు వారి సమక్షంలో చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని నేరుగా రైతు దగ్గర అయితే మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే, మీ పేరు?
సుంకన్
సుంకన్న సుంకన్నవే
సుంకన్న. ఆ ఎద్దులు ఎవరు అండి? ఎద్దులు ఎవరు అండి?
సుంకన్ నావే.
నీవేనా? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి అవి?
మూడు
మూడేళ్ళు.
మూడు సంవత్సరాలేనా? ఈ రెండు జత కూడా జత ఎద్దులేనా లేక మూడు సంవత్సరాల నుంచి?
ఒంటి ఒంటి
ఒంటి ఒంటేనా? ఇప్పుడు కుండబట్టి జత మీద ఎన్ని సంవత్సరాలు?
రెండేళ్ళు.
రెండేళ్ళైనా? ఈ జత కూడా రెండు సంవత్సరాల కింద ఎంత తీసుకున్నారండి?
ఒకటి యాభై ఒకటి ఒకటి డెబ్బై
ఒకటి ఒకటి యాభై ఒకటి డెబ్బై
అప్పుడు ఎన్ని సంవత్సరాలు ఈ రెండు జత కూడా ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లనే సాగుతున్నాయి?
రెండేళ్ళే సాగుతున్నాయి.
రెండేళ్ళ నుంచి. ఈ రెండేళ్లలో మీ భూమి సొంత భూమి ఎన్ని ఎకరాల భూమి సాగు చేశారు?
మాది ఆరు ఎకరాలు.
పదకొండు ఎకరాలు.
ఆరు ఎకరాల. మరి ఈ రోజు ఇంత పెద్ద చేశారు కదా, ఇంతకుముందు ఏమైనా చేశారా మీరు? కృషి కొద్ది ఎవరైనా పందెం కొద్ది పెట్టినావా?
రాయి పందెం తోలేము
రాయ పంతొమ్మిది తోలాం.
రాయి పందెం కూడా తోలినావా?
నాలుగు సార్లు తోలాము.
ఈ రోజు ఇది చేయడానికి కారణం ఏంటంటారు? ఖుషి కొద్ది లేకుంటే ప్రేమ కొద్ది?
సంబరం కొద్ది
కుసి కుసికే
ఖుషి కొద్ది. ఎవరికైనా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు.
లే.
లేదా? డ్రైవర్లు ఎంతమంది తోలారు?
ముగ్గురు తిప్పయ్య, నవీన్, సురేష్.
ముగ్గురు పేర్లు. ఎవరైనా అడిగితే జత ఇచ్చే అవకాశం ఉందా?
లే లే.
లేదా? ఎక్కడండి ఊరు? మీ ఇంటి పేరు? ఎద్దుల యజమాని ఇంటి పేరు నుంచి.
అనంతపురం జిల్లా
అనంతపురం జిల్లా గోవిందవాడ బొమ్మనాల
ఎద్దు యజమాని ఇంటి పేరు ఏమి వస్తుంది?
గోడ నారాజ.
గోడ నాగరాజ్. పొద్దున్న ఆరు గంటల నుండి సాయంత్రం ఐదున్నర వరకు మిర్చి గుంటుకు తోలడం జరిగింది.
ఎన్ని జాన్లు అండి ఇది?
రెండున్నర జాండ్లు
రెండు నాతే. ఏమి ఎక్కువ పాసినారా, ఏమన్నా బరువు ఏమన్నా అటు పెట్టుకున్నారా?
ఇరవై కేజీలు రాయి పెట్టుకున్నాము.
ఇరవై కేజీలు. ఎన్ని జతలు తోలినారు, ఎంతమంది డ్రైవర్ తోలినారు?
ఇంతకు ముందు అయితే నాలుగు చేతులతో తోలుతుండ్రు, ఇప్పుడు మేము ఒకటే చేతులతో తోలినాము.
మరి
వచ్చేసి ముగ్గురిది పద్నాలుగు ఎకరాల ప్లాట్.
పద్నాలుగు ఎకరాల పాటు. ఈ చుట్టుపక్కల కూడా ఇలాంటి కార్యక్రమం ఇంతకుముందు ఎప్పుడైనా చేశారు? మీరు కూడా ఇంతకుముందు ఏమైనా చేశారా?
ఇంతకు ముందు బండి తోలినాం, ఇంతకు ముందు పొలం ఇత్తినాం, ఇప్పుడు తిరిగి ఇది ఇది బాసడం జరుగుతుంది.
ఈ రోజు ఇంత
పట్టుదలతో కసితో చేసినాం మేము.
లేదు పాయలేదు, మీరు పోలేదు, మధ్యలో సాలిడ్ చేశారంటే మీరు ఏం చెప్తారు?
ఎవరికా నంబర్ ఇస్తాం కొద్దిగా.
వాళ్ళు పొద్దున కేసినా మేము మర్నాడేస్తాం రైట్ అట్లే. వాళ్ళకైనా రెండు ఎకరాలు ఎక్కువ వేసేదానికి కానీ సిద్ధంగా ఉన్నాం మేము.
లేదు
తోలు చూపిస్తా, నేను తోలు చూపిస్తా, అట్లా వాళ్ళకి నేను ప్రూఫ్ చేసి చూపిస్తా.
ఏ డబల్ డబల్ తొమ్మిది
అది మరి ఎద్దులు కూడా ఈ ఇన్ని గంటల్లో తోలాయి కదా, మధ్యలో కూడా ఎద్దులు గ్యాప్ ఏమని ఇచ్చారా?
సున్నా ఐదు సున్నా ఎనిమిది సున్నా ఎనిమిది సున్నా ఎనిమిది
గ్యాప్ ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చాం.
నలభై ఆరు
ఎన్ని ఎన్ని గంటలకు ఇచ్చారు?
ఇరవై ఆరు
మధ్యాహ్నం రెండు గంటలకు ఒకసారి ఆ గ్యాప్ ఇచ్చినాం, నాలుగు గంటలకు ఒకసారి ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చాం అంతే.
యాభై ఆరు.
ఓకే, వీళ్ళందరూ డ్రైవర్లు కూడా తినడం కానీ గ్యాపడం కానీ ఎలా చేశారండి మరి?
ఒకరి తర్వాత ఒకరు తిని అట్లా చేసినాం.
అంటే ఇది మొత్తం ఐదైదు ఎకరాలు బిట్టుండదు, లేకుంటే ఏమైనా పొడుగు చాలా?
పొడవు వచ్చేసి ఒక కిలోమీటర్ ఉంటుంది ఇది.
ఒక కిలోమీటర్లు మొత్తము ముగ్గురు డ్రైవర్లు.
ముగ్గురు డ్రైవర్లు.
ఈ పొలం యజమాని ఏంటో ఏ పేరు?
ఈ పొలం యజమాని వచ్చేసి మోదీన్ భాష, కలవలతిప్ప గ్రామం. ఎద్దులు ఎద్దులు ఓనర్లు బేకైతే గోవిందవాడ, అనంతపూర్ జిల్లా బొమ్మనాల మండలం గోవిందవాడ.
ఓకే, ఫైనల్ గా రైతులకు మీరు ఇచ్చే సజెషన్ ఏంటండి? మీ ఎద్దుల గురించి పాసినాయి అని అంత గర్వంగా చెప్తున్నారు కదా, ఇంకా మీరు పాసినారు ఇంకా సందేహం ఉంటే మీరు ఏం చెప్తారు రైతులకి వెళ్ళలేదంటే?
వెళ్ళలేదంటే తిరిగి తోలి చూపిస్తాం మేము రైతులకి. వాళ్ళు ఏమన్నా తప్పుగా వీళ్ళు తోలలేదు అట్లా అనుకున్నా కూడా ఇంకొకసారి కూడా తోలు చూపించే కెపాసిటీ మా కాడ ఉంది.
ఓకే, గడికి చెప్పండి
ఈ రోజు ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ పద్నాలుగు ఎకరాల పొలంలోన ఒక రోజు ఒక పాటి గుంటకు దున్నాలంటే నాలుగు కాడెద్దులు వచ్చేవి. నాలుగు కాడెద్దుల్లోన ఒక కాడెద్దే ఈ రోజు పద్నాలుగు ఎకరాల పొలం దున్నింది. గుంటక ఎరువు వేసినాము, గుంటకు దున్నింది. మాది తారకాపురం గ్రామము, గోవిందవాడ గ్రామ వాస్తువులైన ఎద్దులు వచ్చి దున్నాయి మా మా పొలంలో. మాకెంతో సంతోషంగా ఉంది.
చెప్పండి గడికి చెప్పండి. మరి దాదాపు
మా గ్రామంలో తెల్లవారుజామున ఐదు ముక్కాలకు వచ్చి ఐదు ముక్కాల నుంచి మొదలు పెట్టినారు. మేము ఐదు ముక్కాల నుంచి ఎరువు శుద్ధి చేస్తున్నాము. ఆ ముప్పై మూట్లు ముప్పై మూట్లు శుద్ధి చేస్తున్నాము. వెనక గెలము గుంటక వస్తూనే ఉంది. ఒకటే పొరుపు కాబట్టి పిల్లోళ్ళు మోజుబడినారు. రైతు సంఘాలు కానీ వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఒక్క మేర వచ్చేసి ముక్కలు కిలోమీటర్ ఉంది. ఆ ముక్కలు కిలోమీటర్కి ఉత్సాహం ఉల్లాసంతోన మా ఎద్దులు ఎట్లా ఏం కథ అనే దాంతో గుంటలు దున్నినారు. బలపరచన ఇంకా ఎక్కువ చేయాలంటే ఇంకా ఇత్తును శుద్ధి చెనక్కాయ ఇత్తచ్చు, శనగ ఇచ్చచ్చు, జొన్న ఇత్తచ్చు, ఇంకా ఏమన్నా చేసుకునొచ్చు.
వాళ్ళది ఒక ఆనందం. అదే మా జిల్లాలోన, మా మండలంలోన, మా తాలూకాలోన వచ్చేసి ఇంకా ప్రోత్సాహం చేస్తాము. ఇంకా ఉల్లాసం ఉంది. ఇంకా ఇంకొక రెండు మూడు ఎకరాలు పక్కన ఉన్నా కానీ చేసే అంత మాకు ఉల్లాసము ఆనందము. మా ఎద్దులకు కానీ మేము అట్లా పోషకను ఇచ్చి మా ఎద్దులను కానీ అట్లా చూసుకుంటున్నాము. మా ఎద్దులకు కానీ ఏ ఇబ్బంది కలుగుకోకుండా పోషకం చేసి మేము పొలంను దున్నేకే సంతోషంగా యత్నం చేస్తున్నాం మేము.
పద్నాలుగు ఎకరాల పొలంను మేము దున్నుకోవడం జరిగింది, నాట్లు వేయడం జరిగింది, సాళ్ళు వేయడం జరిగింది. కాకపోతే మా ఉద్దేశము నాలుగు గుంటుకులు కానీ వేస్తుంటే, మూడు అయితే వేస్తుంటే, కానీ వాళ్ళు ప్రేక్షకులు, వాళ్ళు గుంటుకులు తోలేవాళ్ళు, అభిమానులు, స్నేహితులు, వాళ్ళు ఉద్దేశపూర్వకంగా మనము ఈరోజు రికార్డ్ బ్రేక్ చేయాలా, మా ఎద్దుల్ని బాగా ప్రోత్సహించాలని వాళ్ళు ఉద్దేశంగానే వాళ్ళు ఇష్టపూర్వకంగా సంతోషంగా ఈ పొలంలో వచ్చి ఈరోజు దున్నడం జరిగింది. కా ఎద్దులకి ఎటువంటి హాని కలగనటువంటిప్పుడు మనము అటువంటి ఉద్దేశపూర్వకంగా అటువంటి చేయము. అవి హామీతో ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తాయి, ఉద్దేశ అవి ఉత్సాహిస్తాయి, మనం రైతును ప్రోత్సహిస్తాయి. కాబట్టి వాటిని మనము ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి వాటికి ఏం లేదు సమస్య, మేము దాన్ని చూసుకునేంత తాకత్తు మనకు ఉంది, దాన్ని ఇచ్చేసుకుంటాం, మనకు అంత గ్యారంటీ.
ఇంతకు ముందు
మా మండలంలో ఇంతవరకు ఎవరు ఈ గోవిందవాడ కాదు, ఈ మండలం, ఈ బొమ్మనాల మండలంలో ఎవరు అటువంటి కార్యక్రమాలు ఎవరు చెప్పట్లేదు. ఇప్పుడు ఇప్పుడు మన తిప్పయ్య గారు, నీ పేరేమంది, లోకేష్, వీళ్ళు ప్రోత్సాహంతోనే ఈ కార్యక్రమం జరపడం జరిగింది. ఇటువంటి వాళ్ళు ఎవరైనా కార్యక్రమాన్ని ముందుకు రావాలనుకున్నా చేయాలనుకున్నా రావచ్చు, తప్పేం లేదు. సురేష్ మెయిన్, ఇంకా మెయిన్ సురేష్ ఉన్నాడో లేదు ఇక్కడ మన ఇంట ఆ గళాలను ఉన్నాడు. ఇది రమేష్, ఈ యజమాని, ఈ పొలం యజమానులు ముగ్గురు ఉన్నారు. ఒకటి మోదిన్ భాష ఒక ఏడు ఎకరాలు, తర్వాత ఈయన ఒక షేక్ అహ్మద్ అని ఒక రెండు ఎకరాలు, వన్నా అని ఒక రెండు ఎకరాలు, కాదర్ భాష ఉన్న మూడు ఎకరాలు. వీళ్ళందరి ఆధ్వర్యంలో పద్నాలుగు ఎకరాలు ఇది బిట్టు. మా సొంతం ఒకటే మొత్తం పరపు అయితే కాదు, అందరం నడిమ ఇది జరుగుతూ ఉంది కార్యక్రమం.
మరి ఇలా
ఇంతవరకు నాలుగు జతల ఎద్దులతో ఈ సేన అయితే ముగించగలము. కానీ ప్రస్తుతానికి వాళ్ళు ఒకే జతతోనే తోలుతామని ఒకే జత ఎద్దులు, దానికి డ్రైవర్లు వచ్చి నవీను, సురేష్, తర్వాత తిప్పయ్య, తర్వాత లోకేష్, వీళ్ళు నలుగురు shift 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 Vannuru Swamy, ఐదు మంది డ్రైవర్లు షిఫ్ట్ చేస్తున్నారు, షిఫ్ట్ చేసి తోలుతున్నారు. పొద్దున్న ఆరు గంటలకి మొదలు పెట్టినారు, ప్రస్తుతానికి నాలుగు ముక్కాలు అయింది, ఐదు గంటలకి క్లోజ్ అయిపోతుంది. ఈ ఎద్దులు చేసిన ఘన కార్యము ఈ టైమింగ్ బట్టి పద్నాలుగు ఎకరాలు ముగియడం జరుగుతుంది.
మనమే వదిలింది Govindawada, అనంతపురం జిల్లా, బొమ్మనాల మండలం, రాజం తాలూకా.
సార్లు ఏ విధంగా ఉన్నాయండి?
బాగానే ఉండవండి.
ఎన్ని ఎకరాలండి మామూలు సుమారుగా చూస్తుంటే కనిచివర కనిపిది ఎన్ని ఎకరాలు, ఎన్ని కిలోమీటర్ల వరకు కనిపిస్తుంది సాలు? ఒకటే రకమా ఒకటే పాటు చాలే.
ఒకటిన్నర కిలోమీటర్ ఒకటే పట్టాలి.
ఏం ఎద్దులతో ఏడిసారా ట్రాక్టర్ తోట?
తేటతో సార్.
మొత్తం కూడా ఈ సేద్యం అంతా ట్రాక్టర్తో ఇక్కడ మీరంతా బాడగలు వెళ్తుంటారా?
సేద్యం అంతా తేటతానే బాడుగులంతా.
బాడగలు అంతా వెళ్తుంటారా? మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
సురేష్ మా నంబరా డెబ్బై రెండు ఎనభై ఎనిమిది మూడు జీరోలు యాభై నాలుగు రెండు.
Okay right.
ఎవరైనా ఇప్పుడు మనకి ట్రాక్టర్ బోధు కావాలన్నా గోవిందవాడ గ్రామం నుంచి, బొమ్మనాడు మండలం అనంతపురం జిల్లా గోవిందవాడ గ్రామం నుంచి మన ఉన్నారు కదా సురేష్ అన్న గారిని పిల్లంపించుకొని సాలు వేపించుకుంటే నీట్ దారం కట్టినట్లే ఉంటుంది. ఎవరైనా పిలుచుకొని వచ్చి ఆ నెంబర్తో కాల్ చేసి వాళ్ళు రప్పించుకొని తోలించుకోవచ్చు బ్రహ్మాండంగా.
Okay right. ఓకే thank you అండి.
ఓకే
ఎవరన్నా కానీ
చూడనా, ఇది సురేష్ అన్న అంటే గోవిందవాడ గ్రామం, బొమ్మనాడు మండలంలో గోవిందవాడ గ్రామంలో సురేష్ అన్న ట్రాక్టరు అంటే నెంబర్ వన్.
ఈ సెంటర్గా సెంటర్ ఉండాలి. ఇది
ఈ బోధులతో చూసుకోవచ్చు, లైన్ గీసుకోవచ్చు, లైన్ దారం పెట్టినట్లే ఉండొచ్చు. కంపల్ తక్కువ వయసులోనే ఎక్కువ పనితనం నేర్చుకున్న వ్యక్తి అంటే సురేష్ అన్న, అది
మూడు సంవత్సరాలు ట్రాక్టర్ చేస్తాను.
Okay right, thank you.
లెక్క.
Right right thank you.